గంగాధర్ అయితే జైల్లో శిక్ష అనుభవిస్తూ గంగ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గంగా, నువ్వెక్కడున్నావు గంగా, నిన్ను మర్చిపోలేకపోతున్నానని చెప్పనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. గంగ కూతురు చెంగయ్యతోటి, తాతయ్య మనము అమ్మని వెతకడానికే వచ్చామా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అవునమ్మ, మనము మీ అమ్మని వెతకడానికే వచ్చాము. ఈ హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మీ అమ్మని ఎతికి పట్టుకొని మనము మీ అమ్మతోటి ఇంటికి వెళ్తామమ్మా. నేను చేసిన ఈ పాపాలన్నీ తొలగించుకుంటాను అని చెప్పనైతే తన మనవరాలితో చ మాట్లాడుతూ ఉంటాడు. త గంగ తన భర్తతోటి కారులో వెళ్తూ ఉంటుంది. కారులో వెళ్తూ ఉంటే తనతోటి ఈ విధంగా అంటాడు తన భర్త, గంగా నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నీ కూతుర్ని కోల్పోయావని అదే బాధపడుతూ ఉన్నావు. ఇకనైనా గతం నుంచి నువ్వు వెనక్కి రావాలి గంగా అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకు గంగా అయితే చాలా బాధపడుతూ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. నిజమేను, కానీ నేనైతే దాని గతంలో నుంచి వెనక్కి రాలేకపోతున్నాను. నాది గతం కాదు, చేదు జ్ఞాపకాలు చాలా ఉన్నాయని చెప్పనైతే తను చాలా బాధపడిపోతూ ఉంటుంది. జైల్లో ఉన్న గంగాధర్ మాత్రం, గంగా ఒక్కసారి నువ్వు రా గంగా, నన్ను క్షమించు గంగాని అని చెప్పని చాలా బాధపడుతూ ఉన్నాడు. నేను చేసిన తప్పులన్నిటికీ శిక్ష అనుభవిస్తున్నాను గంగా, నేను నీ పట్ల నేను చాలా ఇదిగా ప్రవర్తించాను గంగా అని చెప్పనైతే బాధపడిపోతూ ఉంటాడు గంగాధర్.